అందరికీ నమస్కారం. TET నార్మలైజేషన్ చేయాలని, డిఎస్సి పోస్ట్పోన్ చేయాలని, కనీసం 3 నెలల టైం ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఎన్ని విధాలుగా వేడుకొన్నా, విద్యార్థులు రోడ్లపై నెక్కినా ఏ విధంగా కూడా వారికి న్యాయం జరగలేదు. 3 నెలల్లో మేము ప్రిపేర్ కాలేము, మాకు సమయం పడుతుంది, కనీసం రివిజన్ కూడా చేసుకోలేమన్నా కానీ ఇవ్వలేదు. మినిమం 3 నెలలన్నా మాకు ఇవ్వాలి అని అంటే ఇవ్వలేదు. లాస్ట్కి ఎగ్జామ్ పెట్టారు. కానీ ఈరోజు ఏమైంది, డిఎస్సి ఫైనల్ కీలో కూడా మొత్తం తప్పులు వచ్చినాయి. ఫైనల్ కీలో తప్పులు వచ్చినాయి. చాలామంది ఆధార్లతో సహా మరి విద్యార్థులు ఫిర్యాదులు చేయడం జరిగింది. సరే, ఇవాళ రీచెక్ చేస్తామని చెప్పారు. రీచెక్ కాదు, అసలు మీరు ప్రిపరేషన్ లేకుండా పరీక్ష ఎందుకు పెట్టిండ్రు? మీరు సరి అయిన అవగాహన దాని పరీక్ష ఎందుకు పెట్టిండ్రు? విద్యార్థులు వద్దు అని చెప్పినా కానీ మాకు కొంచెం సమయం ఇవ్వాలని చెప్పినా మీరు కరెక్ట్ ప్రిపేర్ అయ్యడానికి టైం ఉండేది. ఈరోజు TET నార్మలైజేషన్ చేయడానికి మీకు టైం ఉండేది. అవేవి చేయకుండా ఈరోజు ఇష్టానుసారంగా పరీక్షలు పెట్టడం వల్ల ఎంత పెద్ద నష్టం జరిగిందో చూడండి. మరి ఈ మధ్యనే కీ విడుదల చేసిండ్రు. ఇందులో చాలా తప్పులు ఉన్నాయని చెప్పేసి మరి విద్యార్థులు వాళ్ళు వేదిక ఆధార్తో సహా ఈరోజు ఫిర్యాదు చేసిండ్రు. ముఖ్యంగా తెలుగు అకాడమీల రూపొందించిన పుస్తకాల అంశాలను పరిగణలోకి తీసుకోలేదని మరి చాలామంది విద్యార్థులు ఈరోజు పరీక్ష రాసినటువంటి ఆస్పిరెంట్స్ తెలియజేసారు. అంతేకాకుండా నిన్నటి దినాన స్కూల్ ఎడ్యుకేషన్ అడిషనల్ డైరెక్టర్ లింగయ్యను చాలామంది విద్యార్థులు కలవడం కూడా జరిగింది. మరి ఎస్జిటి క్వశ్చన్ పేపర్ల మరి క్వశ్చన్కు ఆన్సర్లు తప్పుగా ఇచ్చారని, మరి అంతేకాకుండా రెండు క్వశ్చన్స్ ఇటీవల జరిగిన TET ఎగ్జామ్లోనూ అందులో వచ్చినాయి. అంతేకాకుండా వాటిలో ఆన్సర్ కరెక్ట్ అని ఇచ్చి ప్రస్తుతం ఇప్పుడు అవి తప్పుగా పేర్కొన్నారు. అంతేకాకుండా వీటికి సంబంధించిన ఆధార్లను ఆయనకు మొత్తం లింగయ్య గారికి అందజేసారు. దీనికి లింగయ్య గారు మరి దీనిపైన ఒక రివ్యూ మీటింగ్ వేస్తానని చెప్పి మరి మంగళవారం వాటి కమిటీని ఈరోజు అన్నిటి కూడా ఇవాళ రివ్యూ చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. మరి అంతేకాకుండా డిఎస్సిలో ప్రతి మార్పు కీలకంగా మారుతుంది. అంతేకాకుండా ఈరోజు 5-6 ప్రశ్నలకు తప్పులు దొరలడంతో అభ్యర్థులు అభ్యర్థులు చాలా ఇబ్బంది పడ్డారు. అంతేకాకుండా డిఎస్సి ఫైనల్ రిలీజ్లా అందులో ఒక సెషన్ ఒక క్వశ్చన్ పేపర్ కేటాయించినందుకు మొత్తం 109 కీలను అందుబాటులో ఉంచారు. ఈ క్రమంలో మొత్తం 59 క్వశ్చన్లకు మార్కులు యాడ్ చేయనున్నట్లు అధికారులు చెబుతున్నారు. ఎందుకు యాడ్ మీరు చేసుడు తప్పు? టెట్ నార్మలైజేషన్ చేస్తే ఏం రోగం వచ్చేది మీకు? అందులో ఉన్న క్వశ్చన్స్ ఈరోజు ఇందులో ఇచ్చిండ్రంట, దానికి దీనికి తేడా ఎందుకు? ఈరోజు డిఎస్సిలో ఇంత పెద్ద మార్కులు చేసి ఈరోజు మీరు ఏమంటున్నారు? 59 మార్కులు, 59 క్వశ్చన్స్కు మార్కులు యాడ్ చేస్తామని చెప్పేసి మీరు అంటున్నారు. మీరు చేసిన తప్పులు తప్పు, ఆ తప్పులు జరగద్దని విద్యార్థులు చెప్పిండ్రు. ఈరోజు మీరు చేసిన తప్పులను మీరు సరిదిద్దుకునే పరిస్థితులలో ఈరోజు మీరు ఉన్నారు. దీనికి పూర్తిగా మీరు ఫెయిల్ అయిపోయారు. డిఎస్సి ఎగ్జాము ట్రాన్స్పరెంట్గా కండక్ట్ చేయడంలో, డిఎస్సి ఎగ్జామ్ అనేది మీరు సక్సెస్ఫుల్గా కండక్ట్ చేయడం పూర్తిగా విఫలమైపోయింది. కాబట్టి ఈరోజు మీరు క్షమాపణ చెప్పినా ఏది చెప్పినా, మీరు దీని మీద రివ్యూ కమిటీలు వేసినా ఏది చేసినా కానీ ఈరోజు తెలంగాణ ప్రభుత్వం డిఎస్సి అభ్యర్థులకు అన్యాయం చేసిండ్రు. టెట్ రాసినటువంటి అభ్యర్థులకు నార్మలైజేషన్ చేయాలని అడిగిన అభ్యర్థులకు మీరు అన్యాయం చేసిండ్రు. ఇది మీ పైన నేను మిమ్మల్ని ఏం డిమాండ్ చేయలేను, ఎందుకంటే మీకు ఒక సిగ్గు శరం అనేది ఏం లేకుండా ఈరోజు మీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఈరోజు జవాబుదారితనం లేకుండా మీరు వ్యవహరిస్తూ ఉంటారు. మీకు ఏం చెప్పాలో మీకు నాకు అర్థమవుతలేదు. మీరు ఏం చెప్తే మీరు వింటారో మాకు అర్థమవుతలేదు. మీకు ఏం చెప్పి ఒప్పియాలో మాకు అర్థమవుతలేదు. అటువంటి నీచమైన పరిస్థితుల్లో ఈరోజు మీరు ఉన్నారు. కాబట్టి డిఎస్సి వాళ్లకు, టెట్ వాళ్లకు, రాసిన వాళ్లకు మీ న్యాయం చేస్తారని నాకైతే అనిపిస్తలేదు. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.